సుశీలమ్మకు ఓ చీర కొనాలని చెప్పి ఒక షాపుకు వెళ్తుంది. అక్కడ ఓ రేటు చీరలు చూపిస్తూ ఉంటే, లేదండి ఆవిడకి కాస్త మంచి చీర ఇవ్వాలి, కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదండి అని చెప్పడంతో షాపు అతను సరేనండి మీకు ఈ రేట్లో ఓకేనా అని చెప్పి కాస్ట్లీ శారీస్ చూపిస్తాడు. అందులో ఒక శారీ నచ్చుతుంది. పార్వతమ్మ ఇంకా సుమతి ఇద్దరు శారీ ప్యాకింగ్ చేయించుకుంటారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత రోహిణి మనోజ్ ఇద్దరు షాప్ దగ్గరికి వస్తారు. వచ్చి చాలా తక్కువలో శారీస్ ఏమైనా చూపిస్తారా అని అంటే, ఎంతలో కావాలండి అని అడుగుతారు. మీ దగ్గర స్టార్టింగ్ ఎంతలో ఉంటే అంతలో చూపించండి అని అనగానే, సరే ఇదిగోండి అని కొన్ని చూపిస్తాడు. ఇంతకంటే తక్కువలో లేవా అని అంటే, ఆ ఉన్నాయి, ఎంత వయసు అని అంటే, ఆ వయసుదే ఉందిలే, ఆవిడ వయసు గురించి చెబితే అసలు చీరలే చూపించరు మీరు అని వెటకారంగా మాట్లాడతాడు మనోజు. ఇక తర్వాత పార్వతమ్మ రిజెక్ట్ చేసిన ఆ చీర వీళ్ళకి నచ్చుతుంది. తక్కువ రేట్ చీర, అది ప్యాకింగ్ చేయించుకొని ఇక వస్తారు. రోహిణి ఇలా అంటుంది, ఏంటి మనోజ్ మీ నానమ్మ అంటే నీకు అస్సలు అంత ఇష్టం ఉండదా? మరి ఏంటి ఇంత తక్కువలో తీసుకున్నావు? ఆవిడ మంచి శారీసే కడతారు కదా, నువ్వెందుకు ఇది సెలెక్ట్ చేశావు అని అంటే, ఏంటి రోహిణి మన మీద ఇవ్వాలని ఇస్తున్నాము, ఇచ్చినవన్నీ వాళ్ళు కట్టుకోవాలని ఉంటుందా ఏంటి? అలా చూసి అలా పక్కన పడేస్తుంది నానమ్మ. అయినా నేను ఏది ఇచ్చినా ఆవిడ అస్సలు పట్టించుకోదు. అదే బాలుగడి ఏమి ఇవ్వకపోయినా వాడంటే ప్రాణం, బాలుని ప్రేమగా చూస్తుంది, నన్ను అస్సలు ఇష్టపడదు, అందుకనే ఆవిడికి అసలు ఇది కూడా ఇవ్వటం నాకు ఇష్టం లేదు అంటాడు. ఇక తర్వాత అందరూ ఫంక్షన్ దగ్గరికి వస్తారు. ఫంక్షన్ దగ్గరికి రాగానే సుశీలమ్మ చాలా సంతోషంతో, ఏంట్రా సత్యం, ఎందుకురా ఇదంతా చెప్పు, ఇంత హడావిడి ఎందుకురా, చాలా డబ్బులు ఖర్చు అయ్యే ఉంటాయి కదా, అయినా నీకు చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వయసులో నాకు ఈ పుట్టినరోజు వేడుకలు ఎందుకురా సత్యం అని అంటే, అమ్మా అలా అంటావేంటమ్మా, నువ్వు చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పెద్ద చేశావు, అలాగే ఓ జీవితాన్ని నాకు ఇచ్చావు, ఎన్నో పుట్టినరోజు వేడుకలు జరిపించావు, అటువంటిది నేను ఒక్క వేడుక జరపకూడదా అమ్మా చెప్పు? నువ్వు చేసిన దాని ముందు ఇదంతా ఖర్చులు ఎప్పుడూ ఉండేవే, కానీ ఇలాంటివి చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. అదేంటోనమ్మా, అమ్మలు పు ప్రతి పుట్టినరోజు పిల్లలకి ఎంతో బాగా జరిపిస్తారు, ఉన్నంతలో నా బిడ్డకి ఏ లోటు ఉండకూడదని అన్ని పుట్టినరోజులు జరిపిస్తారు. కానీ అమ్మ దగ్గరకు వచ్చేసరికి అమ్మ పుట్టినరోజు జరిపిస్తే కొడుకుని నిలదీసి ఎందుకు ఇదంతా అని అంటారు. ఇదెక్కడ న్యాయమమ్మా అని అంటే ఇక సత్యం ప్రేమకి మురిసిపోతుంది సుశీలమ్మ. అదే సమయానికి పార్వతమ్మ వస్తుంది. పార్వతమ్మని చూసి ఇంకా ప్రభావతి అవమానిస్తుంది. ఏం తీసుకొచ్చావు? వెనకాల ఎవరినైనా సాయానికి తీసుకురావాల్సింది కదా, పాపం మొయ్యలేకపోతున్నారు. పెద్ద పెద్ద బహుమతులే తెచ్చినట్టున్నారు. మీరు తెచ్చే బహుమతికి ఇక్కడి నుంచి మీరు మెక్కి వెళ్ళే ఆ ఫుడ్డే ఖరీదెక్కువ అని చెప్పి అవమానిస్తుంది. ఇక పార్వతమ్మ ఏమీ మాట్లాడదు. సుమతి, ఏంటమ్మా అసలు ఈవిడికి ఏం మాట్లాడాలో తెలీదా? అసలు వచ్చిన వాళ్ళని ఇలాగే అవమానిస్తారా? నువ్వు ఊరుకోమన్నా నేను ఊరుకోను, బాగా గట్టిగా ఇస్తాను చూడు అని ముందుకెళ్తూ ఉంటే, ఆగువే నువ్వు ఆగు, ఇప్పుడు నువ్వు ఏమన్నా కూడా అవన్నీ ఆవిడ ఇంటికి వెళ్ళాక మీనా మీద చూపిస్తుంది. అత్తారింట్లో కూతురు సంతోషంగా ఉండాలి అంటే ఇలాంటివి మనం విని విననట్టు చూసి చూడనట్టు వదిలేయాలమ్మా. ఆడపిల్లల కన్న తల్లిని కాబట్టే ఇలాంటి రాళ్ల దెబ్బలు నాకు అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. నాకు అలవాటు అయిపోయిందమ్మా, నేనేమీ బాధపడను, నువ్వు కూడా బాధపడద్దు. అక్క కోసమే, అక్క సంతోషం కోసం నువ్వు మౌనంగా ఉండు అని ఆపేస్తుంది. ఇక సత్యం, ఏం మాటలు మాట్లాడుతున్నావే, అసలు అది నోరేనా? చి, అది నోరంటే నాకే నమ్మబుద్ధి కావడం లేదు అని అసహించుకుంటాడు. అన్నయ్య గారు వదిలేండి అన్నయ్య గారు, ఆవిడ ఏదో అన్నారని నేను బాధపడతానా ఏంటి? నేనేమి బాధపడడం లేదు అన్నయ్య గారు, అననివ్వండి, ఎన్ని మాటలు అంటుందో వదిన గారు. ఆవిడ సంతోషంగా ఉంటానంటే నాకు అంతకంటే నాకేం కావాలి? ఆవిడ సంతోషం కోసం నేను ఎన్ని మాటలైనా పడతాను అని చెప్పేసి గాలి తీసేస్తుంది. ఛ, వీళ్ళకి సిగ్గా శరవం, ఎన్ని మాటలన్నా దులిపేసుకొని మళ్ళీ తిప్పి నా మీదకే ఏదో ఒకటి విసరాలని చూస్తారు అని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఏదో తెచ్చింది చూద్దాము అని చెప్పేసి ఆగుతుంది. ఇక సుశీలమ్మ, ఎందుకు పార్వతి ఇవన్నీ నాకు అవసరమా చెప్పు? నువ్వు వచ్చావు, నిన్ను చూసి చాన్నాళ్ళయింది, మీ ఇద్దరిని చూసి చాన్నాళ్ళయింది, నాకు అంతకంటే సంతోషం ఏముంది చెప్పు? నా పుట్టినరోజు వేడుకలో ఇలా ఆత్మీయులందరినీ చూస్తే నాకు అంతే చాలు అని అంటుంది. అయ్యో పర్వాలేదు పర్వాలేదు పిన్ని గారు, తీసుకోండి. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలి. వంద సంవత్సరాలు మీరు ఆయుష్తో ఉండాలి. వంద సంవత్సరాలు ఇలాగే మా అన్నయ్య గారు మీకు పుట్టినరోజులు జరుపుతూ ఉండాలి అని అంటుంది. ఇక మూతి తిప్పుకుంటూ కుళ్ళుకుంటుంది ప్రభావతి. ఇక తర్వాత చీర ఓపెన్ చేసి, పిన్నిగారు ఈ చీర మీకు బాగుంటుందని తీసుకొచ్చాను అని పార్వతమ్మ ఇవ్వడంతో, చాలా బాగుంది, నీ సెలక్షన్ అదిరిపోయింది, నాకు చాలా నచ్చింది, ఏ చీరే కట్టుకుంటా నేను, ఈ చీరే కట్టుకొని నా కూతురు కొనిపెట్టింది అని చెప్పుకుంటాను అని చీరని చూసి మురిసిపోతూ ఉంటుంది. చీర చూసిన ప్రభావతి మంచిదే తీసుకొచ్చింది, ఏదో వీళ్ళ రేంజ్లో ఏ చీప్ క్వాలిటీయో తీసుకొస్తుందనుకుంటే మంచిదే తెచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు మనోజు అటుగా వెళ్తూ ఉండగా, ఏయ్ ఆగరా, నువ్వేం తీసుకొచ్చావురా అని అంటుంది. ఆ తీసుకొచ్చాను తీసుకొచ్చాను నానమ్మ, రోహిణి దగ్గరుంది అని అంటే ఏది అని అడుగుతుంది. ఇంకా రోహిణి వచ్చి ఇదిగోండి అమ్మమ్మ గారు అని గిఫ్ట్ ఇస్తుంది. మీ సెలక్షన్ ఎలా ఉందో చూస్తాను అని చీర ఓపెన్ చేసి చూడగానే అస్సలు ఆ చీర నచ్చదు, ఎప్పుడూ కూడా వాడిందే లేదు. అది చూసిన సుశీలమ్మ బాధపడుతుంది. ఇంకా పార్వతమ్మ, అరే ఈ చీర షాప్లో అతను మాకు కూడా చూపించాడు, ఈ చీర మాకు నచ్చక మేము వద్దన్నాము, దీన్ని నువ్వు తీసుకున్నావా అని అంటుంది. ఇక చాలా కోపంతో రోహిణి, ఈవిడ కావాలనే మమ్మల్ని అవమానిస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన మీనా బాలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, ఏవండి ఈ ఫంక్షన్లో మీరు నోరు తెరవటానికి వీల్లేదు, ఎంత కోపం తెప్పించినా మీరైతే సైలెంట్గానే ఉండండి, సమయం చూసి మీరు కాదు ఈసారి నేనే నిలదీసి అడుగుతాను, పోనీలే అని కొంతవరకు ఊరుకుంటుంటే ఇంకా ఇంకా ఎక్కువ చేస్తుంటే నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను, కానీ అడగటానికి ఇది సరైన సమయం కాదు, ఒక రెండు రోజులు ఓపిక పట్టిన తరువాత అప్పుడు నేను అడుగుతాను అని అంటుంది. సరే సరే పూలగంప వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంకా వస్తారు. అందరి సమక్షంలో సుశీలమ్మ కేక్ కట్ చేస్తుంది. అంత బాగా గడిచిపోతున్న క్షణంలో సుశీలమ్మ ఒక్కసారిగా కళ్ళు తిరిగి గుండెని పట్టుకొని కిందకి ఒరిగిపోతుంది. అందరూ కూడా భయపడుతూ కంగారుగా ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళి లేపాలని ప్రయత్నించిన ఆవిడ కళ్ళు మూసి అలాగే ఉంటుంది. ఇంకా రోహిణి మాత్రం, రోహిణి మనోజ్ ఇద్దరు ఇంకేముంది పుట్టినరోజు వద్దు వద్దు అంటే ఈ వయసులో ఈవిడికి చేశారు, ఇంకేముంది ఇదే ఆఖరి పుట్టినరోజు కాబోలు అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతమ్మ కూడా ఏంటో ఈయన చాదస్తం కాకపోతేను ఇప్పుడు ఇవన్నీ అవసరమా, ఆవిడకేమో డెబ్బై ఐదు సంవత్సరాలు, కనీసం కేకు కటింగ్ చేసే ఓపిక సత్తువే లేక కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ఎలా ఉంటుందో ఏమో అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మీనా బాలు మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో డాక్టర్ గారు ఓ ఇంజెక్షన్ చేసి తొందరగా మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, ఆవిడ పెద్ద వయసు ఆవిడ కదా, ఏ క్షణంలో ఎలా ఉంటారో చెప్పలేము, అందుకని ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పడంతో హాస్పిటల్కి తీసుకొస్తారు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత కామాక్షి కూడా వస్తుంది. డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు.
రెండు కిడ్నీలు పాడైపోయాయి, ఆవిడకి అర్జెంటుగా ఒక కిడ్నీ వేస్తే కానీ ప్రాణాలతో బయటపడదు, లేదంటే చాలా కష్టం అని మాట్లాడుకుంటూ ఉంటారు. అది వింటుంది ఇంకా కామాక్షి. అయ్యో అయ్యో అయ్యో, ఎంత ఘోరం, ఎంత అన్యాయం, పాపం ఆవిడికి రెండు కిడ్నీలు పాడైపోయాయా అని చెప్పేసి కంగారు కంగారుగా ఏడుస్తూ అందరిది అందరితో ఆ విషయం చెప్పేస్తుంది. అందరూ చాలా బాధపడతారు. ఇక సత్యం, ఏదేమైనా మా అమ్మకి నా కిడ్నీ ఇచ్చి నేను బ్రతికించుకుంటాను అని అంటాడు. నాన్న, అసలే మీరు హార్ట్ పేషెంటు, మీకు కిడ్నీ అనేది కిడ్నీ ఆపరేషన్ అనేది జరిపించరు డాక్టరు, అసలు వద్దని అంటారు, మీ ప్రాణాలకి రిస్క్ వస్తుంది అని అనగానే, నాకు రిస్క్ అయినా పర్వాలేదురా, అమ్మ ప్రాణాలతో ఉండాలి అని అంటే, ఇంకా తర్వాత మీనా కూడా, అవును మామయ్య గారు, మీరు కిడ్నీ ఇవ్వకూడదు, అలా కాదని మీరు ఏదైనా చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అంటుంది. ఇంకా మనోజు, అమ్మో నన్ను అడగండి, నేనైతే ఇవ్వను అని అంటే, ఇంకా నిన్నెవడూ ఇక్కడ అడగడం లేదులేరా అని ఇంకా రవి అంటాడు. అప్పుడు ఇక ప్రభావతి, ఏంటో ఈవిడ ఇప్పుడు కిడ్నీలు పోతే ఎవరిస్తామంటారో ఏమో, ఇవన్నీ ఏదో ఒకటి చేసి మీనా వద్దనేటట్టు చేసింది, పోనీలే అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలోనే బాలు, నేనిస్తాను మా నాన్నమ్మకి కిడ్నీ, నేనిస్తాను, మా నాన్నమ్మకి నా కిడ్నీ ఇచ్చి బ్రతికించుకుంటాను, మా నాన్నమ్మ కంటే నాకేది ఎక్కువ కాదు అని అనగానే మీనా, ఏవండి మీ నానమ్మ కోసం అమ్మమ్మ గారి కోసం మీరు ఇలా మాట్లాడడం తప్పులేదు, కానీ ఒక్కసారి అన్ని రకాలుగా ఆలోచించి డాక్టర్ని అడిగి చేయటం మంచిదండి అని అంటుంది. అవును పూలగంప, కానీ నా కిడ్నీ అయితే సరిగ్గా సరిపోతుందన్న నమ్మకం నాకైతే ఉంది, నా కిడ్నీ అయితే నానమ్మకి ఇస్తాను అని అంటాడు. ఇంకా తర్వాత ప్రభావతి చాలా కోపంతో పళ్ళు పటపటా కొరుకుతుంది. పళ్ళు పటపటా కొరికి, నాకు ఇక్కడ ఉండాలంటేనే చిరాగ్గా ఉంది, ఆవిడ గురించి కుటుంబం మొత్తం అలా కల్లోలం అయిపోతున్నారు, అసలు వీళ్ళకేమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆవిడికి నేను కిడ్నీ ఇస్తానంటే నేను కిడ్నీ ఇస్తానంటూ ఇద్దరు పోటా పోటీ పడుతున్నారు, చిచి అనుకుంటూ ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత బాలు మీనా అందరూ బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత కామాక్షి లోపలికి వెళ్తుంది డాక్టర్ గారితో మాట్లాడటానికి. అంతలోనే డాక్టరు, సుశీలమ్మ గారి పేషెంట్ బంధువే కదా మీరు, ఆవిడికి ఏమీ కాలేదు, షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యాయి, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. ఆవిడికి కొన్ని మందులు రాసాము, సిలైన్ కూడా ఎక్కించాము, ఇంకా గంట సేపట్లో ఆవిడ కోలుకుంటుంది, ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. ఈ మందులు మాత్రం వారం రోజులు ఖచ్చితంగా వాడాలి అని చెప్పగానే, అదేంటి డాక్టర్ ఇలా అంటున్నారేంటి, ఇందాక రెండు కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి అన్నారు కదా అని అంటే, నేనెప్పుడు చెప్పాను అని అంటాడు. అప్పుడు నర్సు, ఆ డాక్టర్ గారు పక్క రూమ్లో ఉన్న పేషెంట్ గురించి మాట్లాడారు కదా, అవి ఈవిడ గారు విని అలా అనుకున్నారేమో అని అంటే, చూడండి నేను మాట్లాడింది ఈవిడ గురించి కాదు, పక్క రూమ్లో ఉన్న పేషెంట్ గురించి, నేను చెప్పకుండా మీరే ఏదేదో ఊహించుకోవద్దు అని చెప్పేసి అనడంతో, అయితే మా పిన్ని గురించి కాదన్నమాట, వెంటనే ఈ వార్త అందరికీ చెప్పేయాలి అని చెప్పేసి, మరేం కంగారు పడకండి, పిన్ని గారికి ఆరోగ్యం అంతా బాగానే ఉందట, షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయిందట, ఓ వారం రోజులు మందులు వాడితే అంతా సెట్ అయిపోతుంది అన్నారు, ఇంకో గంటలో పిన్ని గారిని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చట అని చెప్పడంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా చూసారా, ఆవిడకేమీ కాదని నేను చెప్తూనే ఉన్నాను, మీరే నమ్మలేదు, టెన్షన్ పడ్డారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాసిన కాస్త నవ్వండి. ఆ టైము చాలా అయింది, నేను ఇంటికెళ్ళి వంట చేస్తాను, ఇంకో గంటలో అమ్మమ్మ గారిని తీసుకొని వచ్చేసేయండి అని చెప్పేసి అమ్మమ్మ గారికి ఇంటికి వెళ్ళగానే దిష్టి తీయాలి, అందరి కళ్ళు ఆవిడ మీదే అని అంటుంది. సరే మీనా నువ్వు వెళ్ళు అని పంపించడంతో మీనా ఇంటి దగ్గరకు వస్తుంది. ఇంకా ప్రభావతి చీకట్లో రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. తన దగ్గరికి మీనా వచ్చి, అత్తయ్య గారు మీరేంటి ఇక్కడ, ఏంటి ఇక్కడ కూర్చున్నారు, దేని గురించి బాధపడుతున్నారు అని అనగానే, దేని గురించి అంటావేంటి, ఆవిడ గురించి అనుకుంటున్నావా ఏంటి, అస్సలు కాదు అని అంటుంది. అదేంటి అమ్మమ్మ గారు కళ్ళు తిరిగి పడిపోయారు, ఆవిడ గురించి బాధపడుతుందేమో అనుకుంటే కాదంటుందేంటి, అంటే అత్తయ్య గారు ఆవిడ కోలుకోవడం మీకు ఇష్టం లేదా అని అంటే, నోరు ముయ్యవే, ఆవిడ కోలుకుంటే మీకు ఇష్టం లేదా, కోలుకుంటే ఇష్టమా, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఆపు. ఆవిడకి ఒక వయసు అయింది, వయసు అయింది, ఇన్ని సంవత్సరాలు బాగానే ఉంది, ఇప్పుడు ఎలా ఉంటే ఏంటి, బతకాల్సిన వాళ్ళు బతకద్దా అని అంటుంది. అత్తయ్య గారు మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు, అమ్మమ్మ గారు కోలుకోవడం మీకు ఇష్టం లేదా, అందుకే ఇలా బాధపడుతున్నారా అని అంటే ఇంకా ఇలా అంటుంది, నోరు ముయ్యవే, అసలు నువ్వు ఆడదానివేనా, నువ్వు ఒక భార్యవేనా, నీ భర్త గురించి కొంచెం కూడా నీకు ఆలోచన లేదా, వాడు కిడ్నీ ఇడ్లీ ఇచ్చేసినంత ఈజీగా ఇచ్చేస్తానంటున్నాడు, అక్కడ నిలబడి అలా గంగిరెద్దులా తలకాయ ఊపుతావు కానీ వాడి గురించి కొంచెమైనా పట్టించుకోవా, చిచ్చి ఏం బ్రతికే నీ బ్రతుకు అని అనగానే, ఓ అత్తయ్య గారు ఈ విషయం గురించా బాధపడుతున్నారు? ఇందాకటి నుంచి ఆవిడ ఎందుకు బాధపడుతుందో అస్సలు నాకు అర్థం కాలేదు. మా ఆయన కిడ్నీ ఇస్తాను అని అన్న దగ్గర నుంచి ఈవిడకి కాలుతున్నట్టుంది అని అనుకుని ఇంకా క్లారిటీగా ఈవిడ బాధను తెలుసుకోవాలి అని మనసులో అనుకొని, ఏమైంది అత్తయ్య గారు, ఇప్పుడు ఆయన కిడ్నీ ఇస్తే తప్పేముంది? అయినా ఈ కుటుంబం అంతా అమ్మమ్మ గారి కుటుంబమే కదా, ఆవిడకి ఇప్పుడు ప్రాణాపాయంలో ఉన్నారు, ఆవిడని బ్రతికించుకుంటే తప్పేముంది అని అంటే, ఇంకొక మాట మాట్లాడావంటే చెంప పగలగొడతాను, ఏమనుకుంటున్నావో ఏవో ఏమనుకుంటున్నావే, అసలు ఏం తెలిసి మాట్లాడుతున్నావో? ఎంతసేపు ఆవిడ గురించి మాట్లాడుతున్నావే, కట్టుకున్న మొగుడు గురించి కొంచెమైనా ఆలోచన లేదా? ఎంతసేపు ఆడు పూలగంప పూలగంప నీ చుట్టూ తిరగటమే కానీ వాడి మీద నీకింత ప్రేమ కూడా లేదు. వాడు కిడ్నీ ఇచ్చాడు అంటే వాడి ప్రాణమే సగం తోటి పెట్టినట్టు లెక్క అని అంటుంది. అత్తయ్య గారు, మా ఆయన గురించి మీరు ఇలా ఆలోచిస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అసలు ఏ రోజైనా ఆయన తిన్నారా లేదా అని ఎప్పుడైనా పట్టించుకున్నారా? అయినా ఓ తల్లి చేతుల్లో పెరగాల్సిన పసిబిడ్డ వేరే చోట పెరిగిన పెరిగారు. మీ చేతుల్లో మీ పొత్తిళ్ళలో పెరగాల్సిన నా బిడ్ నా భర్త అమ్మమ్మ గారి చేతుల్లో పెరిగి పెద్దవాడయ్యాడు. మీకు అప్పుడు ప్రాణం ఎలా ఒప్పింది? ఎవరైనా బిడ్డని ముట్టుకుంటేనే కుక్కనే ఊరుకోదు. అలాంటిది మీ బిడ్డను తీసుకెళ్ళి అమ్మమ్మ గారి దగ్గర వదిలి వచ్చారే, మీ మనసు ఎలా ఒప్పింది? అప్పుడు మీకు గుర్తు రాలేదా అని అనగానే చెంప పగలగొడుతుంది ప్రభావతి మీనాకి. ఇక ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నిన్న కాక మొన్నొచ్చిందానివి, అంతా ఏదో తెలిసిపోయినట్టు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వాడు నాకు బరువైపోయి నేను అక్కడ వాడిని పెరగడానికి ఇవ్వలేదే. వాడి ప్రాణాలకు ఏదైనా జరుగుతుందేమోనని భయపడి నా కొడుకు ఎక్కడున్నా ప్రాణాలతో ఉండాలి అని వాడిని అక్కడ నేను ఉంచాను. కన్న తల్లిని కదా, బిడ్డలు ఎంత తప్పు చేసినా వాళ్ళ చావు ఏ తల్లి కోరుకోదే. ఎక్కడున్నా వాళ్ళు బ్రతికుండాలి, చక్కగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నా కొడుకుని అక్కడ పెరగడానికి ఒప్పుకొని నేనే అక్కడ అప్పగించి వచ్చాను. అప్పటికే ఓ కొడుకుని పోగొట్టుకొని ఎంతో దుఃఖంలో ఉన్నాను. మరోసారి ఏదైనా ప్రమాదం జరిగితే నేను తట్టుకునే పరిస్థితిలో లేను. అందుకనే ఆ ప్రమాదం ఎవరికి జరుగుతుందో తెలియక తల్లడిల్లిపోయి వాడికి జరగటం కూడా ఇష్టం లేక వాణ్ణి వాళ్ళ నానమ్మ దగ్గర పెట్టాను. వాడి చెడు కోరి కాదు, వాడి మంచి కోరే పెట్టాను. నీకేం తెలిసే తల్లి గురించి? తల్లి బాధ గురించి నీకు అర్థం కాదు. పిల్లలు ఎంత తప్పు చేసినా దెబ్బ కొట్టి దండిస్తుందే కానీ వాళ్ళని జీవితాంతం శిక్షించే పని ఏ తల్లి చేయదు.
అయినా ఇవన్నీ ఎందుకులే కానీ చెప్పినా నీకు అర్థం కాదు. వెళ్ళు, వాడు నీ మాట వింటాడు, వాడిని కిడ్నీ ఇవ్వద్దని చెప్పు అని అనగానే మీనా ఆశ్చర్యపోతుంది. అత్తయ్య గారికి ఆయన మీద ఎంత ప్రేమ, నిజంగా ఇంత ప్రేమ ఉందని నేను కూడా ఊహించలేదు. ఎంతైనా అత్తయ్య గారి గ్రేటు. అత్తయ్య గారిలో ఎంత ప్రేమ ఉందని తెలిసి నేనే చాలా సంతోషపడుతున్నాను. ఈ దెబ్బ కూడా నాకు నొప్పిగా అనిపించడం లేదు, ఈ దెబ్బ ప్రేమగా కొట్టినట్టే నాకు అనిపిస్తుంది అని చాలా సంతోషపడిపోతూ బాలు ఎప్పుడెప్పుడు వస్తాడు, ఈ విషయం చెప్దాము అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది ఇవాటి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి మలుపులు ఉంటాయి, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.